హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, పండు మిర్చి పచ్చడి అండి. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది ఏంటంటే వన్ ఇయర్ కాదు, ఎన్నాళ్ళైనా మనకి నిల్వ ఉంటుంది. అయితే మినిమంగా మనకి ఇది వన్ ఇయర్ అయితే నిల్వ ఉంటుంది. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి కానీ ఇలా చేసి పెట్టుకున్నాము అంటే సంవత్సరం మొత్తం సూపర్గా ఎంజాయ్ చేసేయచ్చు. ఎందుకంటే ఇది దేంతో తిన్నా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరేట్టు ఉంది కదా. ఇదిగోండి మొత్తం తీసేసాను. ఇదిగోండి ఈ బౌల్లో ఇప్పుడు కాస్తంత రైస్ వేసి అయితే కలిపేసుకుందాం. వేడి వేడి అన్నంలో కలుపుకుని కాస్త వెన్న కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా రైస్ చాలా వేడిగా ఉంది కదా, కలపడానికి కూడా కాస్త అది చూడండి, చూస్తుంటేనే ఎంత బాగా కనబడుతుంది కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, పండు మిర్చి అయితే తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ అయితే పండు మిర్చివి. ఈ పండు మిర్చి ముందైతే వాటర్లో ఇలా వేసుకున్నాం కదా, బాగా వాష్ చేసుకున్నాక ఇదిగోండి ఇవైతే తీసుకుని ఒక క్లాత్ మీద అయితే ముందు ఆరబెట్టుకుందాం. ఇలా ఆరబెట్టుకుంటే మనకి ఆరబెట్టి ఇది ఆరేలోగా మనం వీటి మూడికలు కూడా తీసేద్దాం. ఈ పండు మిర్చితో పాటు ఇగోండి ఇలా కొంచెం గుప్పెడు పచ్చిమిర్చి కూడా, అలాగే ఇంత చింతపండు, ఇంత సాల్ట్ అయితే పడుతుంది. అయితే ఫస్ట్ అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఈ గ్రీన్ చిల్లీస్, రెడ్ చిల్లీస్ రెండు కలిపి మనం అయితే ముందు వీటి తాలూకు మూడికలు తీసేద్దాం. ఇప్పుడు ఇంకా వీటన్నిటికీ మూడికలు అయితే తీసేసాం కదా. ఇంకా మనం ఏం చేయాలంటే ఇప్పుడు తడి ఎక్కడా తగలకుండా ఒక్కసారి ఇలా తుడుచుకున్నాము అంటే మనకి ఎక్కడైనా తడి కొంచెం ఉండినా ఆ తడి మొత్తం పోతుంది కదా. సో తడి అయితే ఫస్ట్ తుడిచేసుకుందాం. దీనికి పచ్చిమిర్చి ఎందుకు వేసాను అంటే పచ్చిమిర్చిలో కారం ఎక్కువ ఉంటుంది, పండిన మిర్చిలో కాస్త తగ్గిపోతుంది కదా కారం అనేది. ఆ కారం మనకి తక్కువ అయినా ఈ పచ్చిమిర్చి వేయడం వల్ల కవర్ అయిపోతుంది. టేస్ట్ కూడా మనకి పచ్చిమిర్చి టేస్ట్ అనేది తగులుతూ చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి పచ్చిమిర్చి కూడా కాస్త అయితే వేసాను. అయితే ఇది చూడండి, చూస్తే మిరపకాయ చూస్తేనే నోరు ఊరేట్టు ఎంత బాగున్నాయి కదా. అయితే ఇవి కారం చాలా తక్కువ ఉన్నాయి. ఇగోండి దానికోసం ముందైతే ఒక డబ్బా తెచ్చుకున్నాను, ప్లాస్టిక్ డబ్బా అయితే అందులో వేసుకుందాం. మొత్తం ఇందులో వేసాక ఇగోండి చింతపండు కూడా ఇందులో వేసేద్దాం. అలాగే ఈ సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి ఇలా అనుకున్నామంటే మనకు మొత్తం అన్నిటికీ సాల్ట్ పడుతుంది కదా, చింతపండు కూడా కరుగుతుంది. కరిగి ఇది ఇలా వన్ డే ఉంచాము అంటే రేపటికి మనకి ఇందులోంచి నీళ్ళు వస్తుంది కదా, వచ్చాక నీరుకి నీరు మనమేమో ఈ మిర్చికి మిర్చి వేరేగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నామంటే టూ డేస్ ఎండబెట్టాము అంటే మనకు బాగా అయిపోతుంది అనమాట. అయితే మనం ఏం చేద్దామంటే ఎండబెట్టే ముందే ఇది మిక్సీ చేసేద్దాం. మిక్సీ చేసేసి మనం కానీ ఎండబెట్టాము అంటే మనకి బాగా అంటే మరి ఇంకా మిక్సీ చేయడానికి ఇబ్బంది లేకుండా ఈజీగా మిక్సీ చేయడం అనేది అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇది మూత పెట్టి ఉంచేద్దాం. ఇది మూత అయితే పెట్టి వన్ డే ఇలా ఉంచుకున్నాము అంటే మనకి వాటర్ అనేది వస్తుంది. ఇది పూర్తిగా ఊరిపోయింది కదా. ఇప్పుడు ముందైతే దీన్ని బాగా మిక్సీ పట్టేద్దాం. మెత్తగా మిక్సీ పట్టేసి మనం ఇదైతే ఒక రోజంతా పూర్తిగా ఎర్రగా ఉన్నది కదా ఇప్పుడు ఎండలో అయితే, ఈ ఎండలో పూర్తిగా ఎండబెట్టామంటే మనకి బాగా అది దగ్గరగా పడిపోతుంది. అయితే ఇలా ఎండబెట్టేసి మనం కావాలంటే తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. కానీ ఇలా ఎండబెట్టకుండా ముందు మనం మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు లాభం ఏంటంటే మనకి వాటర్ ఇవ్వాలి, ఈ లేకపోతే గట్టి గట్టిగా ఉంటుంది, లేకపోతే మిక్సీ చేయడానికి అవ్వదు అని అనుకోవడానికి లేకుండా ఇలా మనం ముందు మిక్సీ పట్టుకున్నామంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట పని. ముందైతే ఇది మిక్సీ పట్టేద్దాం. మొత్తం ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు చింతపండుతో సహా అంతా వేసేసాను చూడండి. ఇప్పుడైతే మనం తీసుకెళ్ళి మిక్సీ పట్టి తెచ్చేసుకుందాం. ఇప్పుడు ఇంకా పూర్తిగా మిక్సీ పట్టి తెచ్చుకున్నాం కదా, చూడండి ఎంత బాగా అయిపోయింది. ఇది మనం ఎండబెట్టే పెట్టాక అయితే ఇంత మెత్తగా మనకి రుబ్బుకోవడానికి అవ్వదు కదా. సో అందుకని చెప్పి ఇప్పుడైతే ఇలా మనం ఎండబెట్టేసుకుందాం. ఇలా ప్లేట్లో అయితే వేసేసుకున్నాం కదా మొత్తం చూడండి. అయితే ఇప్పుడు ఇది ఇలా తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టేసుకుందాం. ఈ రోజంతా ఎండింది అంటే మనకి ఇది నైట్ కల్లా మనం చక్కగా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే ఇది ఎండలో పెట్టేద్దాం. ఈరోజు మార్నింగ్ నుంచి ఎండలో పెట్టాం కదా చూడండి, ఎండలో పెట్టాక ఎంత బాగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేద్దాం. ఇలా వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి తాలింపు కోసం ఇగోండి ఇలా వెల్లుల్లి రెబ్బలు అయితే ఇన్ని పడుతుంది, జీలకర్ర ఒక స్పూన్ టీ స్పూన్ అంత, మెంతులు పావు టీ స్పూన్ అంత మాత్రమే, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ అంత, కాస్త శనగపప్పు, అలాగే కాస్త పచ్చి కరివేపాకు. తాలింపు పెట్టుకోవడం కోసం ఇదిగోండి ఇలా అయితే స్టవ్ వెలిగించుకున్నాను. ఫస్ట్ ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదే బౌల్ మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. ఈ బౌల్తో రెండు బౌల్స్ అయితే ఆయిల్ పడుతుంది. అయితే నేను ఈ ఆయిల్ అనేది మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ బౌల్ వేసేద్దాం. ఇదిగోండి ఫస్ట్ బౌల్ అయితే వేసేద్దాం. ఇది కాస్త మరగాలన్నమాట. మరిగితేనే మనకి ఎప్పుడైనా మస్టర్డ్ ఆయిల్ వేసాము అంటే మరిగితేనే మనం వేయాలి, లేకపోతే అది జిడ్డు వాసన వచ్చేస్తుంది. ఇంకో బౌల్ వేసేద్దాం. ఇదిగోండి ఈ బౌల్ కూడా వేసేద్దాం.
మస్టర్డ్ అంటే కాస్త చిక్కగా ఉంటుంది కదా, చూడండి ఇలా వేసాం కదా. ఇప్పుడు ముందు మనకి ఆయిల్ మరిగిందో లేదో ఫస్ట్ అయితే చిన్నది వేద్దాం. అయితే దీని స్మెల్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇందులో ఇంకా వేయాల్సింది ఏంటంటే కాస్తంత హింగు పొడి వేసుకోవాలి, ఇంకా కాస్త పసుపు కూడా వేద్దాం. చూడండి బాగా మరిగినట్టు మనకైతే తెలుస్తుంది కదా. ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో ఆవాలు, అలానే మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వీటితో పాటు కరివేపాకు, కాస్తంత పసుపు, అలానే ఓ పావు టీ స్పూన్ అంత హింగువ. మొత్తం అన్నీ వేసేసాం కదా. ఇలాగ ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఈ ఆయిల్ ఇలా వేడి వేడిగా ఉండగానే ఈ పచ్చడిలో అయితే వేసేయాలి. ఎందుకంటే మనకి పచ్చడి మనం వేరేగా మనం ఇచ్చేయలే కదా. వేడి వేడిగా ఇలా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇది మూత పెట్టి, అంటే పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయినాక మూత పెట్టి ఉంచుకుందాం ఈ పూట అయితే. రేపు మనం ఈ పచ్చడిని అంతటిని గాజు బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నామంటే మనం ఇంకని అదేమో ఇది వన్ ఇయర్ అయినా నిల్వ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది కొంచెం ఇంత కొంచెం వేసుకొని తింటే చాలా, అన్నం అంతా మొత్తం దీంతోనే తినేయచ్చు, ఇంకేం అవసరం లేదు. ఇది దోశలతో అయినా లేకపోతే ఇడ్లీలోకైనా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడే కలిపాం కదా, రేపటికి ఆయిల్ కూడా ఫుల్గా ఊరి బాగా బ్రహ్మాండంగా తయారవుతుంది అనమాట. రేపు మళ్ళీ మార్నింగ్ చూద్దాం. ఇదైతే చూస్తున్నారు కదా, రాత్రి మనం పచ్చడి మొత్తాన్ని ఇలా ఇచ్చేసుకున్నాం కదా, ఆయిల్కి ఆయిల్, పచ్చడికి పచ్చడి ఎంత బాగా తేలింది కదా. ఇప్పుడు ఇంకా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని ఇదిగోండి ఇలా బౌల్ అయితే తెచ్చుకున్నాను, ఇందులో వేసేసుకుందాం. ఇంకైతే బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.